హామీలు ఇవ్వాలన్నా అమలు చేయాలన్నా అది చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికే చెల్లుతుంది. మొన్న ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ, మా మేనిఫెస్టోలో ఉన్న హామీలు ఇప్పటికే కొన్ని నెరవేర్చాం. 3000 పెన్షన్ 4000 చేస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చి నిలబెట్టుకున్నారు చంద్రబాబు గారు. ఒక్క రోజులోనే 3000 పెన్షన్ 4000 చేసి రాష్ట్ర వ్యాప్తంగా 64 లక్షల మందికి పెన్షన్లు ఇచ్చినటువంటి చరిత్ర ఎన్డీఏ ప్రభుత్వాన్ని. 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని హామీ అమలు చేశాం. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు. అన్నా క్యాంటీన్లు ప్రారంభించాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం. దుర్మార్గమైన చట్టాన్ని రద్దు చేశాం. చెత్త పన్ను ఎత్తేస్తామని చెప్పాం, ఎత్తేసి చూపించాం. అలాగే చంద్రబాబు గారి పాలనలో జూన్ నెల నుండి తల్లికి వందనం పథకం అమలు చేయబోతున్నాం. ఒక్కొక్క చదువుకునే స్టూడెంట్ కి 15,000 చొప్పున అందజేయబోతున్నాం. దానికి 6,487 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నారా లోకేష్ గారు సమర్థవంతంగా దాన్ని అమలు చేయబోతున్నారు తల్లికి వందనం పథకాన్ని. ఇప్పుడు కొత్తగా ఇంకో హామీని పూర్తి చేస్తున్నాం. 1,43,00,000 నిరుపేద కుటుంబాలకు 25 లక్షల వరకు హెల్త్ ఇన్సూరెన్స్ ఏప్రిల్ 1 నుండి అమలు చేయబోతున్నాం. ఈరోజు నిరుపేద కుటుంబాలకి చాలీ చాలని జీతాలు, చాలీ చాలని ఆకలి బాధలతో ఉండేటువంటి వాళ్ళకి 25 లక్షల బీమాని, ఆరోగ్య బీమాని ప్రవేశపెట్టడం ఎంతో గొప్ప విషయం. మరి చంద్రబాబు గారికి ఈరోజు ప్రజలు జేజేలు పలుకుతా ఉన్నారు. ఏప్రిల్ 1 నుండి ఆరోగ్య బీమా నిరుపేదల కుటుంబాలకు 1,43,00,000 మందికి అమలు చేయబోతా ఉంది ఎన్డీఏ ప్రభుత్వం. పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకి ఏ రోజన్నా ఇచ్చారా జగన్ పాలనలో? నిర్వాసితులను ఎప్పుడన్నా ఆదుకున్నారా? నిర్వాసితులకి ఏదన్నా మీరు పరిహారం అందించారా? నష్టపరిహారం నిర్వాసితులకి ఎందుకు ఇవ్వలేకపోయింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం? మీరు ఇచ్చింది ఎంత? గుండు సున్నా 5 ఏళ్ల పాలనలో. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్నికల మేనిఫెస్టో అమలు చేయలేదని 6 నెలల్లోనే గగ్గోలు పెట్టడానికి సిగ్గుందా? జగన్మోహన్ రెడ్డి ఎక్స్లో పోస్ట్ చేసిన దానికి సిగ్గుపడాల. 6 నెలల్లో అమలు చేసినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారు ముఖ్యమంత్రికి అమలు చేసింది. ఈరోజు అభినందనలు చెప్పాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు విమర్శిస్తూ ట్విట్టర్ పెట్టడం దురదృష్టకరం. నేను అడుగుతున్నా, మీరు పోలవరం ప్రాజెక్టు పునరావాసితులకు నష్టపరిహారం ఎందుకు ఇవ్వలేకపోయారు? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 6 నెలల్లోనే 1000 కోట్ల రూపాయలు నిర్వాసితులకు ఇచ్చి ఆదుకున్నారు. అర్హతను బట్టి 10 లక్షల నుండి 40 లక్షల దాకా ఇచ్చి నిర్వాసితులను ఆదుకున్నటువంటి చంద్రబాబు గారికి ఈరోజు నిర్వాసితులందరూ కూడా జేజేలు పలుకుతున్నారు. 1000 కోట్ల రూపాయలు పోలవరం నిర్వాసితులకు ఇచ్చారు చంద్రబాబు గారు. మరి మీరెందుకు ఇవ్వలేకపోయారు? దీనికి సమాధానం చెప్పండి.